ఇలాంటి వాటికి నా ఫీలింగ్ ఏం చెప్పాలి, నాకు ఈ భావన ఏముందంటే లోపల నేను సరైన వ్యక్తిని కాదు వీటికి రావడానికి అని. అంటే ఒక మఠాధిపతుల్ని వీళ్ళని అంటే ఏదైనా మాట్లాడాలి, నాకేం మాట్లాడాలి నాకు తెలియట్లేదు. కానీ ఒక సగటు హైందవ ధర్మాన్ని పాటించే సగటు వ్యక్తిగా హైందవ ధర్మం అవమానపరుస్తున్నా, దాన్ని దిగజార్చేలా మాట్లాడుతున్నా దానికి ఒక ఆల్టర్నేట్ వాయిస్ ఉండాలని కోరుకుంటాం. ముఖ్యంగా ప్రసార మాధ్యమాల్లో హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, లేదంటే సనాతన ధర్మాన్ని, దానికి పేరు ఏదైనా పెట్టుకోండి, సనాతన ధర్మాన్ని కించపరిచేలాగా రకరకాల వ్యాఖ్యలు ప్రసార మాధ్యమాల్లో ఉన్నప్పుడు దానిని నిలబెట్టి దాని పక్షాన మాట్లాడే ప్రసార మాధ్యమాలు చాలా తక్కువ. ఇది కేవలం ఒక వ్యాపార ధోరణిని కాకుండా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కోసం గొంతు ఉండాలి, గళం విప్పాలి అని చెప్పి మహావంశీ గారు స్టార్ట్ చేసిన, ప్రారంభించిన ఈ కార్యక్రమం ఈ భక్తి ఛానల్, మహాభక్తి ఛానల్కి నిజంగా చాలా అవసరం ఉంది. మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. మనం మహాభక్తి అంటే నేను వారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రోగ్రాం ద్వారా ఎప్పుడు మన హిస్టరీ, ఎప్పుడు కూడా మన చరిత్ర స్కూల్లో మనందరం నేర్చుకుంది కానీ, ఇప్పటికీ నేర్ నేర్పుతుంది కానీ, మన ధర్మం తాలూకు లేదంటే మన చరిత్ర తాలూకు గొప్పతనం ఎవరు చెప్పరు. ఎంతసేపు అక్కడ ఓడిపోయాం, వాళ్ళు వచ్చి మొఘలాయులు వచ్చి కొట్టారు, లేదంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొట్టారు తప్ప మన చరిత్ర తాలూకు గొప్పతనాన్ని సనాతన ధర్మాన్ని పాటించిన పరిపాలకులు ఎంత బలంగా చేశారు, అన్ని మతాలకి ఎలా స్థానం కల్పించారో చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం భక్తి కాకుండా చరిత్ర కూడా చెప్పాలి, దీనికి చాలా చాలా అవసరం అది. అంటే ఉదాహరణకి నేను మొన్న మదురై మీనాక్షమ్మ టెంపుల్కి వెళ్తే అక్కడ పూజారులు లోపల చూపిస్తా ప్రధాన పూజారులు ఎలాగ మధురి మధుర మీనాక్షమ్మ మూల విగ్రహాన్ని ఎలా దా దాచిపెట్టారు, ఈ విదేశీ రాజులు వస్తున్నప్పుడు దాన్ని ఎలాగ దాన్ని ముష్కరులు వచ్చినప్పుడు ఎలా దాన్ని కాపాడారు, చాలా కాలం తెలుగు ఇలాంటి చరిత్ర మన నాకు వెళ్తే కానీ నాకు తెలియలే. ఇలాంటి మనల్ని ముఖ్యంగా దాని బదులు ఒక పక్కనే దురాక్రమణదారులు వచ్చి ఎలాగ ఇదే మూల విరాట విగ్రహం అని చెప్పి ఒకటి దాడి చేశారు. అంటే శివలింగం ఉంటుంది, శివలింగాన్ని దాడి చేస్తే శివలింగం మధ్య కట్ అయిపోయింది. ఆ ఘాటు ఉంటుంది, కత్తి ఘాటు.
కానీ అలాంటిది చరిత్ర అందరికీ తెలిస్తే, మన గత చరిత్ర తెలిస్తే ఇది ఎంత అవసరం మనకి, మనం ఎంత కాపాడుకోవాలి. మనం ఏమనుకుంటామంటే in the name of secularism అన్ని మతాలు సమానమే, కానీ అన్ని మతాలు సమానం అని చెప్పిన హిందూ ధర్మాన్ని పదే పదే అందరూ సావు కొడుతూ ఉంటే మటుకు నాకు ఇబ్బంది అనిపించింది. నేనేమి బలమైన ఏమంటుందని ఒక ఒక మంకు పట్టుబట్టే లేదంటే ఒక మూర్ఖంగా పట్టుబట్టే హిందువుని కాదు నేను. అన్ని మతాలు బాగుండాలని కోరు, అది నా ధర్మం చెప్పింది. కానీ అలాంటి నా ధర్మం మీద పదే పదే దాడి చేస్తున్నప్పుడు దీనివల్ల ఓట్లు వస్తాయా, ఓట్లు పోతాయా నాకు తెలియదు. ఇవన్నీ ఏ దేవుడైతే ఉనికినిచ్చాడో, ఏ పరమాత్మ అయితే మనకి స్థానం ఇచ్చాడో ఆయన్ని కాపాడుకోలేనప్పుడు ఈ ఎన్ని పదవులు వచ్చినా నిష్ప్రయోజనం. పైగా ఇంకోటి పొలిటికల్గా కూడా మనం ఎంతసేపు మిగతా మతాల మీద దాడి జరుగుతున్నప్పుడేమో మనం వెనకేసుకొస్తాం, హిందూ ధర్మం మీద దాడి జరుగుతున్నప్పుడు ఒకళ్ళు మాట్లాడరు, ఎందుకంటే ఓట్లు పోతాయని.